ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ అనగానే మనకు గుర్తొచ్చేవి పురాణాలు, దేవాలయాలు. కానీ ఈ తెలుగు నేల బౌద్ధానికి, చరిత్రకు కూడా ఒక ముఖ్య కేంద్రం అని మీకు తెలుసా? నాగార్జునకొండ, అమరావతి ఇలాంటి ఎన్నో బౌద్ధ క్షేత్రాలకు ఈ గడ్డ పుట్టినిల్లు. ఈ అద్భుతమైన వారసత్వాన్ని మన కళ్ళ ముందు నిలబెట్టింది నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ దగ్గర ఉన్న బుద్ధవనం. భారతదేశంలోని ప్రత్యేకమైన తెలుగు రాష్ట్రాల్లో బౌద్ధ వారసత్వాన్ని అద్భుతంగా ప్రదర్శించే ఈ సాంస్కృతిక పర్యాటక ప్రాజెక్టు దేశంలోనే ఇది మొదటిది. కేవలం ఒక పార్కు కాదు, ఇది జ్ఞానం, చరిత్ర, ఆధ్యాత్మికతలు సమ్మేళనం. ఇవాళ మనం ఈ బుద్ధవనం యొక్క అణువణువు, దాని విశేషాలన్నీ తెలుసుకుందాం. రండి, ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మొదలు పెడదాం. బుద్ధవనంలో మనం ముందుగా చూడాల్సింది దీనికి ముఖ్య ఆకర్షణ అయిన మహాస్తూపం. ఈ మహాస్తూపం పురాతన అమరావతి స్తూపం యొక్క పునఃసృష్టి. ఇది కేవలం ఒక కట్టడం కాదు, ఇది దాదాపు 1800 ఏళ్ల నాటి చరిత్రను మనం ముందుకు తెచ్చిన ఒక అద్దం. నిర్మాణ వైభవం వచ్చి అమరావతి స్తూపం ఏ కొలతల్లో ఉందో అదే కొలతలతో దీన్ని కూడా నిర్మించారు. దీని వ్యాసం 42 మీటర్లు మరియు ఎత్తు 21 మీటర్లు. ఇది వెలుపల లోపల మొత్తం బౌద్ధ కళతో అలంకరించబడిన ఒక బోలు స్తూపం. అంటే లోపల కూడా మనం చూడగలిగే నిర్మాణం ఉందన్నమాట. అసలు అమరావతి స్తూపం మాదిరిగానే ఈ మహాస్తూపం మూడు ప్రధాన భాగాలుగా నిర్మించబడింది. వేదిక, ఇది స్తూపానికి ఆధారం. డోమ్, గోపురం, ఇది ప్రధాన గుండ్రని భాగం. హార్మిక, గోపురం పైన ఉండే చిన్న చతురస్రాకారపు నిర్మాణం. శిల్పకళ అద్భుతం వచ్చి గోపురం మొత్తం శిల్ప ఫలకాలతో కప్పబడి ఉంటుంది. ఈ శిల్పంలో ఏం కనిపిస్తాయంటే బుద్ధుని జీవితంలో ముఖ్య ఘట్టాలు, బోధి వృక్షం జ్ఞానోదయం పొందిన ప్రదేశం, వజ్రాసనం బుద్ధుడు కూర్చున్న ఆసనం మరియు అత్యంత ముఖ్యమైన జాతక కథలు వర్ణనలు. ఈ కథలు ఏంటో, వాటి గొప్పతనం ఏంటో మనం జాతక వనం దగ్గర మరింత వివరంగా తెలుసుకుందాం. ఈ మహాస్తూపంలో ఇంకొక అద్భుతమైన ఏర్పాట్లు ఉన్నాయి. ఒక మ్యూజియం ఏర్పాటు చేశారు. ఇందులో బౌద్ధ శిల్పాలు మరియు అజంతా ఫ్రెస్కోలకు సంబంధించిన 100 సంవత్సరాల పురాతనమైన I copies ప్రదర్శించబడతాయి. నిజమైన అజంతా ఫ్రెస్కోలను నేరుగా చూడలేకపోయినా వాటిని ఖచ్చితమైన కాపీలను ఇక్కడ చూడొచ్చు. స్తూపం యొక్క గ్రౌండ్ ఫ్లోర్లో ధ్యానం మరియు ఇతర దమ్మ కార్యక్రమాల కోసం ఒక హాలు కూడా ఉంటుంది. మహాస్తూపం యొక్క వృత్తాకార గోపురం చాలా ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇందులో చిల్లులు గల ట్రాపజోయిడల్ ప్యానెల్ ఉన్నాయి. ఈ ప్యానెల్స్ అనేవి సూర్యరశ్మి లోపలికి వచ్చే విధానాన్ని దృష్టిలో ఉంచుకుని డిజైన్ చేశారు. దీనివల్ల లోపల ఒక వర్చువల్ స్కై వ్యూ, అంటే వర్చువల్ ఆకాశపు దృశ్యం ఏర్పడుతుంది. గోపురం మధ్యలో పంచాధ్యాయ బుద్ధల టవర్ ఒకటి ఉంది. ఈ మొత్తం వాతావరణం ధ్యానానికి అనుకూలమైన ఒక అద్భుతమైన ప్రశాంతతను సృష్టిస్తుంది. మహాస్తూపం తర్వాత మనం ప్రవేశించేది బుద్ధ చరితవనం లేదా బుద్ధ ఉద్యానవనం. ఈ ఉద్యానవనం బుద్ధుని జీవితంలో 6 ప్రధాన సంఘటనలను అద్భుతమైన కాంస్యం విగ్రహం రూపంలో మనకు పరిచయం చేస్తుంది. ఇవి ప్రతి ఒక్కటి ఒక కథను చెబుతాయి. ఇందులో 6 చెప్పుకుందాము. జననము లంబిని, మాయాదేవి సాల్ చెట్టు కింద సిద్ధార్థుడికి జననం ఇవ్వడం మరియు కొత్తగా జన్మించిన సిద్ధార్థుడు ఇదే నా ఆఖరి జన్మ అని ప్రకటిస్తూ 7 అడుగులు వేస్తున్న దృశ్యం ఇక్కడ చిత్రీకరించబడింది. నిమిత్తాలు, యువరాజు సిద్ధార్థ గౌతముడు ప్యాలెస్ దాటి బయటకు వెళ్ళినప్పుడు చూసిన 4 శకనాలు. అవి ఒక వృద్ధుడు, ఒక రోగి, ఒక శవం మరియు ఒక సన్యాసి.
ఈ 4 దృశ్యాలు జీవితంలో అన్ని విషయాలు అశాశ్వతమైనవి, బాధతో కూడుకున్నవి అని సిద్ధార్థుడికి జ్ఞానోదయం కలిగించిన ఆయనలో వైరాగ్యాన్ని పెంచాయి. 3 మహాభినిష్క్రమణ. ఈ దృశ్యం సిద్ధార్థుడు తన ప్రియమైన కంటకుడు అనే గుర్రంపై భార్య, బిడ్డ, రాజభోగాలు, రాజ్యాన్ని వదిలి అన్ని బాధలు కారణాన్ని వెతుకుతూ రాజభవనం నుండి రహస్యంగా బయలుదేరిన ఘట్టాన్ని వర్ణిస్తుంది. 4 సంబోధి. 6 సంవత్సరాల పాటు తీవ్రమైన పోరాటం, కఠోర తపస్సుల తర్వాత సిద్ధార్థుడు బుద్ధుడిగా మారిన అపురూప క్షణం అది. ఇక్కడ ఆయన ధ్యాన ముద్రలో కూర్చుని ఉన్నట్లుగా విగ్రహం ఉంటుంది. దమ్మచక్ర ప్రవర్తన. జ్ఞానోదయం తర్వాత బుద్ధుడు తన మొదటి ఉపన్యాసాన్ని సారనాథ్లో జింకల ఉద్యానవనంలో తన పూర్వ సహచరులైన పంచవాగ్య భిక్షువులకు, మొదటి 5 భిక్షువులకు బోధించిన ఘట్టం ఇది. ఇది దమ్మచక్రాన్ని కదలికలో ఉంచడం అంటారు. మహాపరి నిర్వాణం. ఇది బుద్ధుడి చివరి ఉపన్యాసం మరియు మరణాన్ని వర్ణించే దృశ్యం. ఆయన కుడి అరచేతిలో తల వంచి విశ్రాంతి తీసుకున్నట్లుగా కనిపిస్తాయి. ఆయన చివరి శిష్యుడైన సుభద్ద, ఆ సమయంలో అక్కడున్న సన్యాసులు మరియు కుసినార ప్రజలను కూడా ఈ ప్యానెల్లో మనం చూడొచ్చు. ప్రతి విగ్రహం అద్భుతమైన శిల్పకళతో చెక్కబడి ఆయా ఘట్టాల యొక్క భావోద్వేగాన్ని మనకు అందిస్తాయి. పార్కు ప్రవేశం ద్వారా దగ్గరకు ఇంకో 2 ఆకర్షణలు ఉన్నాయి. బుద్ధ పాదం. ఆకుపచ్చ సున్నపు రాయితో చెక్కబడిన ఈ పాదంలో అష్టమంగళం అనే 8 శుభ చిహ్నాలు కనిపిస్తాయి. ఇది బుద్ధుని పాదాలను అలంకరించే 8 చిహ్నాలు. దమ్మ గంట. శ్రీలంక ప్రభుత్వం విరాళంగా ఇచ్చిన కాంస్యంతో చేసిన ఈ గంటపై దమ్మ అక్షరం ఉంటుంది. దీన్ని ఒక ప్రత్యేక పెవిలియన్లో ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం బుద్ధవనంలో అత్యంత ఆసక్తికరమైన భాగమైన జాతక వనం లేదా బోధిసత్వ ఉద్యానవనం గురించి తెలుసుకుందాం. బుద్ధుడు జ్ఞానోదయం పొందకముందు, అంటే ఆయన బోధిసత్వుడుగా ఉన్నప్పుడు మొత్తం 547 జన్మలు ఎత్తారని పాలికానని చెబుతుంది. ఈ జన్మల్లో ఆయన దశ పరిమితాలు అనే 10 గొప్ప గుణాలు సాధన చేశారు. దశ పరిమితాలు, ఆ 10 పరిపూర్ణతలు ఏవంటే దాన, నైతిక, త్యజించడం, జ్ఞానం, ప్రయత్నం, ఓర్పు, సత్యం, నిశ్చయం, ప్రేమపూర్వక దయ, సమతుల్యత, ఇలా ఉన్నాయన్నమాట. బోధిసత్వుడి పూర్వజన్మల కథలనే జాతక కథలు అంటారు. ఈ 547 జాతక కథలు భారతదేశంతో పాటు శ్రీలంక, మయన్మార్, నేపాల్, కంబోడియా ఇలాంటి అన్ని బౌద్ధ దేశాల్లో చాలా ప్రసిద్ధి చెందాయి. భారతదేశంలో ఈ కథలను 3 ప్రముఖ బౌద్ధ కళా పాఠశాలలు గాంధార, మధుర మరియు అమరావతిలో చెక్కారనమాట ఇవి. ఈ జాతక వనంలో ముఖ్యంగా ఫణిగిరి, నాగార్జునకొండ, గోలి వంటి తెలుగు ప్రాంతాల బౌద్ధ ప్రదేశాల్లో ఉన్న అమరావతి పాఠశాల శైలిలో చిత్రీకరించబడిన 40 జాతక కథలను శిల్పాల రూపంలో ప్రదర్శించారు. ఈ కథలను చూస్తూ వెళ్తుంటే మనకు కేవలం శిల్పాలను చూడడం కాదు, బుద్ధుడి యొక్క మానవత్వం, ఆయన దయ, త్యాగం వంటి గుణాలు ప్రదర్శించే ఒక అద్భుతమైన కథా ప్రపంచంలోకి వెళ్తాం. బుద్ధవనంలో చివరి ముఖ్య భాగం స్తూపవనం లేదా స్తూప ఉద్యానవనం. బౌద్ధ మతం ప్రపంచమంతా విస్తరించినప్పుడు ప్రతి దేశం సాంస్కృతిక తమదైన శైలిలో స్తూపాలు నిర్మించుకుంది. ఈ స్తూపవనంలో వివిధ బౌద్ధ దేశాలు స్తూపాల యొక్క నమూనాలను ప్రదర్శించారు. ఇక్కడ మనం భారతదేశంలోని అజంతా మహారాష్ట్రలో ఉంటుంది, సాంచి స్తూపం ఇది కూడా మధ్యప్రదేశ్నే, సార్నాథ్ ఉత్తరప్రదేశ్, పాకిస్తాన్లోని మంకియాలా మరియు Sri Lanka, Nepal, Afghanistan, Thailand, Tibet, Myanmar, దక్షిణ కొరియా ఇలాంటి దేశాల స్తూపాలు నమూనాలు కూడా చూడొచ్చు ఇక్కడ. ఇదంతా ఒకే చోట చూడడం వలన బౌద్ధ నిర్మాణం శైలి వివిధ సంస్కృతులతో ఎలా పరిణామం చెందిందో, ఎలా మారిందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చూశారు కదండి, బుద్ధవనం కేవలం ఒక పర్యాటక కేంద్రం కాదు, అది మన తెలుగు నేల, చరిత్ర, సంస్కృతి, ఆధ్యాత్మికతకు దర్పణం. మీరు నాగార్జున సాగర్ వైపు ప్రయాణిస్తున్నా లేదా చరిత్రపై ఆసక్తి ఉన్నా తప్పకుండా ఈ బుద్ధవనాన్ని సందర్శించండి. ఇక్కడ ప్రశాంత వాతావరణం, అద్భుతమైన కళ మరియు జ్ఞానవంతమైన చరిత్ర మీ మనసుకు శాంతిని, స్ఫూర్తిని అందిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన ప్రదేశాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ సందేహాలను, అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.